ప్రపంచ దేశాల్లో అత్యున్నతమైనటువంటి రాజ్యాంగం కలిగినటువంటి విశాల భారతదేశం చెక్కు చెదరకుండా ఆ మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగ స్ఫూర్తితోటి అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాలు, అన్ని ప్రాంతాలు అన్నదమ్ముల్లాగా కలిసి ఉంటున్నటువంటి భారతదేశం యొక్క ఐక్యతని నేడు బీజేపీ, అదేవిధంగా దాంట్లో భాగస్వామ్యమైనటువంటి అమిత్ షా గారు రాజ్యాంగాన్ని అవమానపరచడమే కాకుండా, గౌరవనీయులు అంబేద్కర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలే కాకుండా భారత జాతి యావత్తుని కూడా తలదించుకునేటట్టుగా ఈనాడు తలెత్తుకొని తిరిగేటటువంటి భారత జాతికి అవమానం కల్పించినటువంటి అమిత్ షా గారి మీద తక్షణ చర్యలు తీసుకోవాలి. ప్రధానమంత్రికి ఏమైనా రాజ్యాంగం మీద విశ్వాసం ఉన్నా, నమ్మకం ఉన్నా, ఆ రాజ్యాంగ పరంగా మీరు ఈనాడు ఉన్నత పదవుల్లో దేశానికి పాలిస్తున్నటువంటి పార్టీ బీజేపీ పార్టీ ఆలోచించుకోవాలి. వాళ్ళు ఆలోచించుకోకపోతే భారత జాతి ఆలోచించాల్సినటువంటి అవసరం వస్తుంది. కాబట్టి దయచేసి అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షా గారిని, జాతిని, అదేవిధంగా రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారిని అవమానపరిచినటువంటి అమిత్ షా గారి మీద తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఈనాడు జిల్లా కాంగ్రెస్ పార్టీ దుర్గా ప్రసాద్ గారి ఆధ్వర్యంలో చేపట్టినటువంటి నిరసన ప్రదర్శనలో పాల్గొని భారతదేశానికి, భారత జాతికి ఈ నిరసనను తెలియజేయాలని ఉద్దేశంతో గౌరవనీయులు భట్టి గారు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ పాల్గొన్నారు. కాబట్టి నిరసనని జాతి గౌరవించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పైన సాక్షాత్తు భారత పార్లమెంట్లో ఈ దేశ హోంమంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా గారు మాట్లాడినటువంటి వ్యాఖ్యల్ని ఖండిస్తూ పెద్ద ఎత్తున ప్రజలు నిరసన చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు ఖమ్మం జిల్లాలో కూడా జిల్లా కాంగ్రెస్ కమిటీ దుర్గాప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇప్పుడే మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పినట్టుగా ప్రపంచంలోనే ఈనాడు భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా మనగలుగుతుంది అంటే అది కేవలం భారత రాజ్యాంగం యొక్క నిర్మాణం, దాన్ని అందించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క కృషి అనేది ప్రపంచంలో ఉన్నటువంటి మేధావులంతా కూడా గౌరవించి ఈరోజు అంబేద్కర్ గారికి పెద్ద ఎత్తున నివాళులు అర్పిస్తున్నటువంటి సంగతి కూడా మనందరికీ తెలిసిందే. అటువంటిది ఈ స్వతంత్ర భారతదేశంలో ప్రజాస్వామ్యయుతంగా రాజ్యాంగబద్ధంగా ఏర్పడినటువంటి భారత పార్లమెంట్లోనే ఈరోజు అమిత్ షా గారు మాట్లాడటం అంటే ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని, ఈ దేశ భారత రాజ్యాంగాన్ని అవమానపరిచినట్టుగా మనం అందరం భావించాలి. ఎవరైతే భారత రాజ్యాంగం పైన ప్రమాణ స్వీకారం చేసి, ప్రమాణం చేసి ఈ దేశ ప్రధానిగా, ఈ దేశ హోంమంత్రిగా పనిచేస్తానని, భారత రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటానని రాష్ట్రపతి ఆధ్వర్యంలో ప్రమాణం చేసి ఈరోజు పరిపాలన చేస్తున్నటువంటి ప్రధానమంత్రి కానీ లేకపోతే హోంమంత్రి కానీ ఇవాళ భారత రాజ్యాంగానికి విరుద్ధంగా వాళ్ళ ప్రవర్తన, వారి మాటలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. సో వారు చేసినటువంటి ప్రమాణం పూర్తిగా భిన్నంగా, విరుద్ధంగా ఉంది కాబట్టి అసలు ఈ ప్రభుత్వాన్నే రద్దు చేయాలని కూడా భారత రాష్ట్రపతి గారిని మేము కోరుతా ఉన్నాం. భారత రాజ్యాంగం పైన ప్రమాణం చేసి దానికి అనుగుణంగా పరిపాలన అందించినటువంటి ఏ ప్రభుత్వం అయినా సరే అది ప్రజాస్వామ్యయుతంగా రాజ్యాంగబద్ధంగా నడుస్తున్నటువంటి ప్రభుత్వంగా భారత రాజ్యాంగం గుర్తించదు. భారత రాజ్యాంగాన్ని అవమానపరుస్తూ అంబేద్కర్ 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 అని 10 సార్లు వారు ఆ పార్లమెంట్లో మాట్లాడుతూ ఆయన అవమానించేటట్టుగా మాట్లాడినటువంటి మాటలు ఈరోజు ఈ దేశ ప్రజాస్వామ్యం పైన గౌరవం ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ దేశంలో బాధపడుతూ ఉన్నారు. ఇదేదో భారత రాజ్యాంగం అంటే కొద్దిమంది పేదవాళ్ళకో, కొద్దిమంది దళితులకో, కొంతమంది బలహీన వర్గాలకో, గిరిజనులకో సంబంధించింది కాదు. ఈ దేశంలో పుట్టిన ప్రతి బిడ్డకి ప్రజాస్వామ్యయుతంగా ఓటు హక్కును కల్పించి తన ప్రభుత్వాన్ని తను ఎన్నుకోవటానికి కావాల్సిన హక్కును కల్పించింది భారత రాజ్యాంగం. భారతదేశంలో సగ జనాభా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా హక్కును కల్పించింది కూడా భారత రాజ్యాంగం. ఈ దేశంలో ఉన్నటువంటి సంపద కానీ వనరులు కానీ దేశ పౌరులందరికీ చెందాలి, అవి సమానమైనటువంటి అవకాశాలు పౌరులందరికీ ఉండాలని చెప్పింది కూడా భారత రాజ్యాంగమే. ఈ దేశంలో ఉన్నటువంటి అనేక మతాలు లౌకిక వాదంతో ఎవరు మతాన్ని వాళ్ళు కొలుచుకొని ప్రేమించుకొని దాన్ని ఆరాధించుకునేటట్టు స్వతంత్రాన్ని ప్రసాదించింది కూడా భారత రాజ్యాంగమే. అంటే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి ఈరోజు కలిగినటువంటి ప్రతి హక్కు భారత రాజ్యాంగం ద్వారా సంక్రమించింది. ఇవాళ సివిల్ రైట్స్ కానీ సివిల్ లిబర్టీస్ కానీ వ్యక్తిగతంగా ఈరోజు దేశంలో ఉన్నటువంటి ప్రగతిశీల భావాలు కలిగిన ప్రతి ఒక్కళ్ళు మాట్లాడే హక్కులన్నీ కూడా భారత రాజ్యాంగం ఇచ్చింది. ఆ హక్కుల్ని పొందాలనుకునే ప్రతి ఒక్కళ్ళు ఈరోజు భారత రాజ్యాంగం పైన ఉన్నటువంటి గౌరవంతో బాబాసాహెబ్ అంబేద్కర్ని అవమానపరిచినటువంటి అమిత్ షా గారి రాజీనామా కోరటం అనేది మనందరి నైతిక ధర్మంగా ఈరోజు భావిస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు, శ్రీ రాహుల్ గాంధీ గారు, వేణుగోపాల్ గారు ఈరోజు దేశవ్యాప్తంగా ఇచ్చినటువంటి పిలుపు మేరకు రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యం, జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని చేపట్టడమే కాకుండా ప్రభుత్వానికి కూడా ఈ నిరసన కార్యక్రమం ద్వారా మేము చెప్పాలనుకున్నటువంటి అంశాన్ని ఈరోజు ఒక రిప్రజెంటేషన్ ద్వారా జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారికి కూడా భారత ప్రభుత్వానికి పంపించమని చెప్పి ఒక రిప్రజెంటేషన్ కూడా పంపిస్తూ ఉన్నాం. ఇది మీ ద్వారా దేశ ప్రజలందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి పిలుపుగా భావించి భారత రాజ్యాంగాన్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ని ఈరోజు రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా భారత్ సంవిధాన్ సమ్మాన్ సమ్మేళనం అని చెప్పి అనేక రాష్ట్రాల్లో గత 5 సంవత్సరాల నుంచి వారు ఒక పిలుపిస్తూ వచ్చారు. భారత రాజ్యాంగాన్ని తొలగించాలని, దాన్ని బలహీనపరచాలని, దాన్ని మార్చాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ప్రయత్నం చేస్తుందని చెప్పి అనేక రాష్ట్రాల్లో వారు సమావేశాలు, సభలు పెట్టి చెప్పుకుంటూ వచ్చారు. వారు చెప్పిందే ఈరోజు నిజమైందన్నట్టుగా సాక్షాత్తు పార్లమెంట్లోనే అమిత్ షా గారు, అది కూడా హోంమంత్రి, భారత రాజ్యాంగాన్ని కాపాడవలసినటువంటి హోంమంత్రి ఆ రకంగా మాట్లాడటం నిజంగా ఈ దేశ ప్రజాస్వామ్యానికి ఒక పెద్ద ప్రమాదకరంగా మనం భావిస్తూ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునేటువంటి వాళ్ళందరూ కూడా దీంట్లో కలిసి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you.